ఫోన్ దగ్గర నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందర వాళ్ళు గేట్కి వచ్చారు, వెనకాల ఉండే వాళ్ళు దొబ్బేసినారు. మధ్యలో ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు వచ్చారు గేట్
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు
గేటుకి నాకు ఫైవ్ మధ్యలో ఉండగా ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటే సరిపోవాలని?
వెనక ఉన్న వాళ్ళు చూసుకుంటారు.
పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని నీకేమైంది? నీకు ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరోసరి
ఆరోసారమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్. మేడం సార్ ఎంఆర్ కాలేజ్ చూసాం, అంతకుముందు సార్ దూరకొండ చూస్తున్నా, అంత ఇబ్బంది లేదు.
అప్పుడు ఇంత ఇబ్బంది లేదు. ఏంటి కారణం ఏంటి ఈసారి ఇబ్బంది రావడానికి?
ఈసారి టైమింగ్ చెప్పేసినారు, ముందు వచ్చేసినారు అందరూ.
ముందు టైమింగ్ చెప్పారు, అప్పుడు చెప్పేవాళ్ళు కదా.
ఈ టైమింగ్ అంటే ఆ టైం ఆ టైంకి లోపల పంపిస్తాను.
ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో. పెట్టకుండా ముందు చెప్పి కొందికి రమ్మనే కొందికి అందరూ వచ్చేసారు పలానా రోజు అనే కొందికి. That is one reason. చూద్దాం, ధైర్యంగా ఉండు.
కొంచెం సాయంత్రం ఇచ్చుకుంటే ఏం కాకపోతుంది సార్. ఏ రాత్రికో ఇస్తే ఎవరు ఎవరి మీద ఎవరు పడుతున్నారు అనేది కూడా అర్థం కాకపోతుంది పబ్లిక్.
ఇంత మునుపు ఎన్నిసార్లు వచ్చావు మనం?
రాలేదు సార్, ఈసారి ఫస్ట్ సార్.
ఫస్ట్ టైం వచ్చావమ్మా. పిల్లలు ఏం మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే.
అవును సార్. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఇంటి దగ్గర.
ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగాను.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మేము కల్లో కూడా అనుకోలేదు.
నేను thank you thank you. నేను
అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్. మేము పదకొండు మంది వచ్చామండి. పదకొండు మంది మా నాతో వచ్చిన అమ్మాయి చనిపోయాడండి.
సరే.
నేను ఉండిపోయానండి.
అమ్మాయి అమ్మాయి ఏమన్నా మీకు బంధువు ఏమన్నా కావాలమ్మా?
బంధువు అండి, రిలేటివ్ సొంతం అండి.
ఎట్లమ్మా? సొంతం అమ్మా. ధైర్యం కూడా, ధైర్యం కూడా తల్లి, దైవ నిర్ణయం.
మిమ్మల్ని ఇలా చూస్తాను అనుకోలేదు.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా. ఎవరున్నారమ్మా నీతో కూడా ఇక్కడ వచ్చారమ్మా?
హస్బెండ్ వచ్చారండి, ఆయన ఉన్నారు.
పైన
ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా. జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్. హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఎప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు అందరూ. ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు
కదమ్మా. పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత?
సార్. మీరు మేడం అక్కడ కొండ మీద అండి రెండేసి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ ఇయర్ గంటలు మేము నడుచుకొని వెళ్ళాం. మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు. ఇప్పుడు కింద ఇన్ని అవస్థలు మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కల చాలా రష్గా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్.
అదేమ్మా,
మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్ మేము ముగ్గురు పిల్లలు మా పిల్లల కింద చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవ్వరికీ దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారండి. ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
ఒక కాదమ్మా, ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండు సిద్ధపడిపోతున్నాను,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే ఎప్పుడు
కొండపైనే పెట్టేయండి సార్. కొండపైనే నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడు ఏ ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక ఎనిమిది గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టుగా వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును, ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక ఐదారు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టయానికి వచ్చి మళ్ళా దర్శనం చేసుకుని పోతాం కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఇవన్నీ దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవారు
పెట్టుబడులు వచ్చాయి బాగా అంతా వచ్చి.
చాలా.
ఎట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామమ్మా.
ఉమ్. అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ పది పది పదిహేను నిమిషాలు అందరి మీద పడిపోయి వస్తున్నాయి సార్.
మీ ఆయన కూడా ఉన్నాడమ్మా? నమస్కారం బ్రదర్.
ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగింది జరగదు ఇది తప్ప.
పాత పద్ధతే బాగుంది.
పాత వాళ్ళు ఇదే పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు.
ఆ,
నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను, చేద్దాం దాన్ని. ఈ నాలుగు అంత మునుపు నేను ఉన్నప్పుడు ఉండేది కదా ఇది. వీళ్ళు తెచ్చారు, కొత్తగా తెచ్చారు.
ఆ.
వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు.
ఆన్లైన్లో కూడా అందరికీ రావు సార్ టికెట్లు, ఆన్లైన్లో కూడా రావు అందరికీ.
అదే రెండు రెండు పెట్టాలి, కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన ఇదే మరుగు ఇచ్చి టోకన్స్ ఇచ్చి
ఉమ్. ఆ టోకన్స్ ఇచ్చి లైన్లో ఉండి షెడ్లో కూర్చుంటే ఎప్పుడన్నా దర్శనం కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయేవాళ్ళం.
నిలబడుకుంటారు. అదే ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా పోయి తిరుక్కొని మళ్ళీ వచ్చి కాలు జాయిన్ అయిపోతారు.
ఆ, అట్లా ఆ, అది ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది, పోయి తిరుగుతారు, దేవుని దగ్గర ఉంటారు,
కూర్చొని కూర్చొని విసుగు పుట్టకుండా ఉంటుంది దేవుని దగ్గర.
దేవుని దగ్గర ఉంటారు.
అట్లా చేయండి
చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండమ్మా. చాలా బాధపడుతున్నారమ్మా.
సార్. మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి అవకాశం లేదు,
అన్ని దర్శనం చేపించి పంపిస్తాను, అన్నీ రేపే చేపించమా,
మేమైతే క్యూలో వెళ్ళలేము.
అవసరం లేదమ్మా, మీకు నేరుగా పంపించి ఏం చేయాలో చేస్తాను, చేస్తాం, నేను చేస్తాను, ధైర్యంగా చేస్తారు.
నేరుగా. Thank you sir.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇంకా ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సార్.
సాఫ్ట్వేర్ చేస్తున్నారమ్మా.
సీఎం రమేష్ గారి కాడ IT manager
ఎక్కడ ఏ ఊరు మీది?
ప్రాజెక్ట్. మాది నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్ ఇక్కడ కూడా వర్క్స్ చేశాను సార్.
అవన్నీ కంప్లీట్ చేశారు.
చాలా వర్క్ మన టీటీడీలో చేశాను.
అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్ కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేసేవాళ్ళు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, అది పెట్టాం, నేను పె నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీదకి
ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు.
ఉన్నాయి ఉన్నాయి.
మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు.
అవును
ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తారు ఆ టైంలో
అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి పోయి అది మంచి సిస్టమ్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు.
తీసుకొస్తా.
నిన్న క్లౌడే సార్, పూర్తి అన్యాయం సార్, కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా, మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు? బయట అంతా వదిలిపెట్టారు, ఇక్కడ వదిలిపెట్టలేదని ఏమన్నా వచ్చిందా?
ఆహా, అట్లేం లేదు సార్. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు, అది విన్నావు, నువ్వు కూడా విన్నావు.
అంటే మెసేజ్ పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారంట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చోండి అని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. ఇక ఒక రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గల గలవ చేస్తుంటే కూర్చోబెట్టినారు. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు. అది కొద్దిగా స్లోప్ ఉంది సార్ ఆడ. ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరం ఒక్కొక్కరం
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, పేష ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని అది తెలియదా మీకు?
అదే.
చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను అతను వెళ్ళిపోయినాడు.
ఒక
తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఏం అది
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును, లోపల నుంచి తీసుకొచ్చినారు బయటికి తీసుకోవాలి.
అప్పుడు ఆవిడని తీసుకొచ్చి బయటకు తీసుకెళ్లారు, అప్పుడు గేట్ దోహేశారు.
అదే
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం, అది కూడా మహాడుకున్నారు వీళ్ళు.
అవును, అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల,
మేము బతకడం దేవుని లేదని సార్.
ప్రాక్టికల్గా దేవుని మహిమ అదంతే.
సార్ ఇట్లా వచ్చేయండి, ఇట్లా ఓకే సార్ పరిస్థితి. Thank you sir.
నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
గోపాలపట్నం సార్, వైజాగ్.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము twenty seven members వచ్చాం.
ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారమ్మా.
ఫోర్ మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిపోర్ట్
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికే బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా ఎయిట్ మెంబర్స్, వీళ్ళందరికీ కొంచెం
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
రెండు ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏం అవ్వలేదు.
ఎక్స్రే నార్మల్, ఎక్స్రే అయితే నార్మల్గానే, only muscle మాత్రం ఒక రెండు రోజులు ఉండి వెళ్ళిపోవచ్చు.
X-ray normal sir, muscle cramps muscles involvement sir, నలిగి ఉండదు.
మజిల్ కంప్రెస్ అయింది,
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా.
ఒక
దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అయినా చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా పిలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ తీసుకొచ్చి తను లాగాడు.
లాగాడు.
ఒక సెవెన్ మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
మీ అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్. ఇంకో ఐదారు మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశారు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను కానీ బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా టూ డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి, కానీ ఇలా బయట నుంచి టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ ఐదారు సంవత్సరాల కదా నువ్వు నాలుగేళ్ళు ఈ మధ్య ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారట కదా.
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
Last time Govindaraj temple
తిరుమలలో
తిరుపతి తిరుమలలోనే
last time Govindaraj temple దగ్గర తీసుకెళ్ళారు మన
ఇక్కడ
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసారు. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగేసాం జనం మొత్తం. ఎవరికి కూడా కింద మేము టచ్
పన్నెండు గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా
పన్నెండు గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం.
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక త్రీ ఒక more than four thousand peoples విడిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రావిజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్. కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా పది మంది పోలీసులు ఉన్నారు, టెన్ మెంబర్స్ కన్నా
నువ్వు డెబ్బై మంది ఉన్నారంటే తొంభై మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేదు.
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు పోలీసు.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, పది మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు
ఆఖరికి ఆవిడ అంత
లైట్ లేదమ్మా అక్కడ?
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా అలా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయి అయితే ఒక పది మందిని బయటికి
మీకు
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, నా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ ముప్పై నలభై మంది ఈ అంటే మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం సపో లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీలు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా పన్నెండు గంటలకి మీ ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్ వాళ్ళకి. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే రెండు బ్యారికేడ్లకి రెండు లైన్లు వెళ్తాయని. నేను పదహారు సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను సార్. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం రెండు వేల మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిచేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రూప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పాను, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా. ఇప్పుడు
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండ పైన వేస్తే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు వన్ డే అయినా టూ డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకో ఉంటారు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్. ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నాకు కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్సులు పెట్టారు అనుకోండి, వన్ డే అయినా టూ డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం అలాగే అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
అదేమ్మా.
నేను తొంభై ఐదు కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్. తొంభై ఐదు నుంచి నాగరాజు సార్.
నీ పేరుమా? నాగరాజు.
చంద్రబాబు గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యూన్సీ సార్.
అదే పక్కన భీమిలి.
గంటా శ్రీనివాస్ గారు అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంది సార్. ఒక్క బిట్టే భీమిలి కాన్స్టిట్యూన్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యూన్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండాలి.
నేను ఏసీ మెకానిక్ సార్.
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు ఏకంగా. యాక్చువల్గా మాకు మా మదర్ కలిపితే మాకు ఎనభై రెండు కంటే రేషన్ కార్డు ఉందండి.
నేను ఇమ్మంటాను నేను ఇమ్మంటాను నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం.
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి ఒక లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
అలాగే మేము ఎక్స్పర్ట్ అయిపోయింది sir.
మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేపించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా.
Okay sir.
నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒకటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్. వన్ డేలో ఈమె ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం ఇద్దరే సార్, ఇద్దరు.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది. ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాను. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఆల్రెడీ ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు నేను ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అన్న.
పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకుని, ఫోర్ ఫైవ్ డేస్ పెట్టు మనం డిశ్చార్జ్.
ఓకే. అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు సార్.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
సార్. యాక్చువల్గా వచ్చిందే రేపు గురించి, వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
ఏమా? అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. ధైర్యం.
బయోమెట్రిక్ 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 నుంచి కూడా వెళ్ళిపోవచ్చు సార్.
ఎవరు
వీళ్ళు మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది.
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు
పెట్టండి. మదనపల్లిమా?
పక్కన.